హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియో వచ్చేసి రవ్వ కేసరి చేస్తున్నా నేను. అయితే ఒక 2 స్పూన్లు నెయ్యి తీసుకొని ఆ నెయ్యి వేడైన తర్వాత డ్రై ఫ్రూట్స్, కిస్మిస్, బాదము, జీడిపప్పు ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఏది ఉంటే అది వేసుకోవచ్చు. ఇవన్నీ వేస్తే మంచిగా ఉంటుంది పాయసం అనేసి రవ్వ కేసరి అనేసి ఈ మూడు వేసి చేస్తున్నాను అనమాట. అవి మంచిగా వేగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తీసుకొని ఒక కప్పు రవ్వ తీసుకోవాలి. సన్నది సుజీ రవ్వ అంటారు కదా, అది ఒక కప్పు తీసుకుంటే ఒక హాఫ్ కప్పు తీసుకోవచ్చు, కొంచెం ఎక్కువైనా తీసుకోవచ్చు నెయ్యి. హాఫ్ కప్పు నెయ్యి తీసుకొని అది మూకుట్ల కడాయిలో పోసి అది కరిగిన తర్వాత రవ్వ పోసుకోవాలి. రవ్వ పోసుకొని మంచిగా వేయించుకోవాలన్నమాట. రవ్వ అనేది కమ్మటి వాసన రావాలి. రవ్వ ఇట్లా వేయించిన తర్వాత పొడి పొడి అయినాక మళ్ళీ ఇట్లా లూజుగా వాటర్ వాటర్ అవుతుంది అనమాట. అట్లా అయిన తర్వాత అయ్యే వరకు వేయించుకోవాలి మంచిగా. అది మంచిగా ఫ్రై అయ్యేలోపు ఒక గిన్నె, ఒక కప్పు రవ్వకు 4 కప్పుల నీళ్ళు ఒక పొయ్యి మీద పెట్టుకోవాలి. నీళ్ళు వేడి నీళ్ళు పోసుకోవాలన్నమాట. స్టవ్ మీద, పక్క స్టవ్ మీద పెట్టుకోవాలి ఇవి. ఇవి నీళ్ళు మళ్ళీ ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. మొత్తం ఈ ప్రాసెస్ అంతా చిన్న మంట మీదనే చేసుకోవాలి. పొడి పొడి అయ్యింది కదా రవ్వ, మళ్ళీ ఇట్లా వాటర్ వాటర్ అవుతుంది అనమాట. నెయ్యి అనేది రవ్వకు పట్టి మళ్ళీ రిలీజ్ అవుతుంది అనమాట. అక్కడ వాటర్ కాగుతున్నాయి కదా, ఇగో మొత్తం రవ్వ చూడండి ఇట్లా ముద్దలాగా అయిపోతుంది. అట్లా వేయించుకోవాలన్నమాట. రవ్వ ఒక్కటి కొంచెం టైం పడుతుంది అనమాట. 10 నిమిషాలు టైం పడుతుంది. మొత్తం చిన్న మంట మీద చేసుకోవాలి. నీళ్ళు బాగా వేడైనాయి కదా, రవ్వ కూడా మంచిగా వేగింది. ఇప్పుడు వాటర్ కొంచెం కొంచెం పోసుకోవాలి. మళ్ళీ వేడిగా ఉన్నాయి కదా, మీద పడితే లేకపోతే ఇట్లా పొంగుతుంది అనమాట. ఒకటేసారి పోస్తే రవ్వ మొత్తం పైకి వచ్చేస్తుంది, పొంగుతుంది. నెమ్మదిగా గంట కూడా వేడిగా అయింది. కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి. ఉండలు కూడా కట్టదు. నెయ్యిలో వేయించుకున్నాం కదా రవ్వ, ఉండలు కూడా అస్సలు కట్టదు. కొంచెం పోసుకొని ఒకసారి కలిపిన తర్వాత మళ్ళీ కొంచెం పోసుకోవాలి. మళ్ళీ కొన్ని కొన్ని పోసుకుంటూ బాగా కలుపుకోవాలి. చాలా బాగుంటుంది ఇది రవ్వ కేసరి అయితే. ఇక వినాయకుని దగ్గరికి చేస్తున్నాను అనమాట. 3 రోజులు కదా ఈ రోజుకి. అయితే వేరే వాళ్ళు కూడా చేస్తారు పూజ, కానీ మా గల్లీ గణేషుని దగ్గర రోజు ఒకరు రోజు ఒకరు చేస్తాం అనమాట పూజలు. కొంచెం చేద్దాంలే ప్రసాదం అన్నట్టు చేస్తున్నాను అనమాట. ఎవరన్నా తెలియని వాళ్ళ కోసం అనమాట. వచ్చనుకో అందరికీ, కొత్త వాళ్ళు రాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా చూస్తారు అన్నట్టుగా వీడియో కూడా పెడుతున్నాను అనమాట. ఇంకా రవ్వ మొత్తం బాగా కలుపుకోవాలి. ఉండలు అయితే కట్టదు. ఎక్కడన్నా ఇట్లా గట్టిగా ఉండల్లాగా అనిపిస్తే కొంచెం ఇంకా బాగా కలిపి కొంచెం ఫుడ్ కలర్ వేసుకోవాలి. మంచిగా ఉంటుంది అనమాట కలర్ చూడ్డానికి. కొంచెం వేసుకోవాలి, చిటికెడు కూడా కాదు, చాలా తక్కువ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఫుడ్ కలర్ అంతా మంచిగా కలిసే వరకు ఎల్లో అయినా ఆరెంజ్ అయినా ఏదైనా వేసుకోవచ్చు. ఇప్పుడు చక్కెర పోసుకోవాలి. ఒక కప్పు కంటే కొంచెం ఎక్కువ పోసుకోవాలి, ఇష్టం తినేదాన్ని బట్టి పోసుకోవచ్చు. చక్కెర కూడా బాగా కరిగిపోవాలన్నమాట. చక్కెర కరిగినాక మళ్ళీ లూజు లూజ్ అవుతుంది అనమాట కేసరి అనేది. మళ్ళీ మంచిగా గట్టిగా దగ్గరికి ఉడకాలన్నమాట. మంచిగా చక్కెర మొత్తం కరిగిపోయింది కదా, ఇప్పుడు ఇట్లా లూజు లూజే దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకోవాలి. కొంచెం కుంకుమ పువ్వు వేసుకోవాలి. ఇది ఇంకా ఆప్షనల్ అనుకో, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, కానీ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవరు చూడ్డానికి బాగుంటుంది. ఇక కుంకుమ పువ్వు వేసుకున్న తర్వాత మూత పెట్టి మంచిగా చిన్న మంట మీదనే బాగా ఉడికించుకోవాలి. చక్కెర కరిగి పాకంలాగా ఇట్లా రవ్వకు పట్టాలన్నమాట. ఇక బాగా చిన్న మంట మీదనే ఉడకబెట్టుకోవాలి. ఇది కూడా బాగా కలిపినాం కదా, మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇంకా మూత పెట్టి ఒక 4-5 నిమిషాలు చిన్న మంట మీద ఉడికిన తర్వాత ఇట్లా బుడగల్లాగా వస్తుంది చూడసిందా, అప్పుడు మళ్ళీ ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. కొంచెం దగ్గరికి అయ్యింది కదా, మళ్ళీ కలిపి మళ్ళీ కలపకపోతే ఏమవుతుందంటే అడుగంటుతుంది అనమాట కేసరి అనేది. అప్పుడప్పుడు కలుపుకుంటూ మూత పెట్టి ఉడికించుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది వెన్నె లెక్కనే, అంత బాగుంటుంది అనమాట కేసరి. ఇట్లా చెయ్యండి మీరు కూడా. మూత పెట్టి మళ్ళీ జరసేపు ఉడికిన తర్వాత మళ్ళీ ఒకసారి కలపాలి. కలుపుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. మనం ఫ్రై చేసుకున్నాం కదా నెయ్యిలో, డ్రై ఫ్రూట్స్ వేసుకొని కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఒక స్పూన 2 స్పూన్ల. నేను ఎక్కువ వేస్తున్నా కదా, ఇంకా పిల్లలు కూడా ఉంటారు కదా ఇంట్లో మాకు. ఇక కొంచెం దేవుని దగ్గరికి కొంచెం పిల్లలు తింటారు అన్నట్టుగా నేను చాలా వేసిన అనమాట. పెద్ద కడాయిలో వేసిన. నెయ్యి వేసుకొని ఇక మొత్తం డ్రై ఫ్రూట్స్ నెయ్యి మంచిగా కలుపుకోవాలి. ఒకసారి కలుపుకొని నెయ్యి ఎంత కరిగే వరకు కలుపుకోవాలన్నమాట. సాయంత్రం ఇంకా పూజ కాడికి తీసుకొని పోతాను అనమాట. స్వీటు చాలా బాగుంటుంది. ఒకసారి ఇట్లా చెయ్యండి మీరు కూడా, చూడండి ఎంత బాగుంది అసలు. చూడడానికి కూడా ఇట్లా చూస్తుంటేనే ఇట్లా అంత బాగా అనిపిస్తుంది. టేస్ట్ మాత్రం అసలు సూపర్గా ఉంటుంది. ఆగో ఎంత బాగుంది చూడండి. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తెలియని వాళ్ళ కోసం.